లోనే ఎంతో మంది మనలాంటోడేరా, మనలో ఒకడేరా, అక్కడ ఉన్నాడు, మనం కూడా వెళ్ళొచ్చు అనే ఒక హోప్ ఇచ్చి, ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చి ఈరోజు తనకంటూ ఒక కింగ్డమ్ని క్రియేట్ చేసుకోబోతున్న మన Vijay Devarakonda గారి మాటలు ఇప్పుడు వినేద్దామా?
చెక్. నమస్తే అందరికీ, నమస్కారం. మీ నమస్తే నమస్తే నమస్తే. మీరందరూ అప్లై చేసిండ్రా dilraju డ్రీమ్స్కి? ఎంతమంది అప్లై చేసిండ్రు ఇక్కడ? Two thousand eleven two thousand ట్వెల్వ్లో ఒకరోజు, అంటే what twelve thirteen years fourteen years back maybe, ఒకరోజు మార్నింగ్ లేచి straight away idle brain dot com అని కొట్టేటోడిని. అది అప్పటికే సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ నుంచి అదే హ్యాబిట్ అనమాట. పొద్దున్న లేవడం, ఐడిల్ బ్రెయిన్ డాట్ కామ్ అని కొట్టడం, కొట్టి అందులో ఏదైనా కాస్టింగ్ కాల్ ఉందా అని చూడడం. ఆ టైంలో ఇంత ఇంటర్నెట్, సోషల్ మీడియా, ఇన్ని ఛానల్స్ లేవు. అదొక్కటి ఉంటుండే మా యాక్టర్స్కి. అవి నాకు ఇంకా క్లియర్గా గుర్తుంది. ఆ రోజు మార్నింగ్ ఇట్లా ఓపెన్ చేయగానే శేఖర్ కమ్ముల గారిది లైఫ్ is beautiful అనే సినిమాకి ముగ్గురు హీరోలు ముగ్గురు హీరోయిన్లకి కాస్టింగ్ కాల్ పెట్టిండ్రు. వోడాఫోన్ కంపెనీతో శేఖర్ గారు ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఆ రోజు మొత్తం అంటే హ్యాపీ డేస్ తర్వాత శేఖర్ హ్యాపీ డేస్ చేసేటప్పుడు నేను ఇంకా ఇంటర్మీడియట్ డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉండే, అప్పుడు మరీ చిన్నగా ఉండే. అప్పటికి యాక్టర్ అవ్వాలని కోరిక కూడా లేకుండే. కానీ ఈ టైంకి నా డిగ్రీ అయిపోయి యాక్టర్ అవుదామని ఒక వన్ ఇయర్ ప్రయత్నాలు చేస్తున్న టైంకి ప్రతిరోజు పొద్దున్న లేచి ఓ వెబ్సైట్ కొడుతుండగా ఆ రోజు శేఖర్ కమ్ముల గారి కాస్టింగ్ కాల్ చూస్తే నాకు ఎలా అనిపించిందో ఈ రోజు వరకు గుర్తుంది. ఆ కాస్టింగ్ కాల్కి అప్లై చేయడము, ఆ ఆడిషన్లకు వెళ్ళడము, ఆరు నెలలు పట్టింది. ప్రతిరోజు టెన్షనే, ఈరోజు అవుతుందా కాదా, ఈ సినిమా దొరుకుతుందా లేదా. కానీ ఆ టెన్షన్ కూడా ఒక తృప్తి అనమాట. అంటే it gave you a reason. రోజు పొద్దున్న లేవ్వడానికి ఒక రీజన్, ఎదురు చూడడానికి ఒక రీజన్. ఆ టెన్షన్ కూడా is better than not having any option. అంటే ఆ ముందు ఏ ఏడు నెలలు వన్ ఇయర్ ఆప్షన్ కూడా లేనప్పుడు ఎట్లుండేనో నాకు తెలుసు. ఈ ఆరు నెలలు ఈ ఛాన్స్ దొరుకుతుందా లేదా అని తెలియదు, కానీ మనం ప్రయత్నం చేయొచ్చురా, ఓ ఆపర్చునిటీ ఉందిరా, ఓ ప్లాట్ఫామ్ ఉందిరా, ఆఫీస్కి వెళ్తున్నాం, మా అసిస్టెంట్ డైరెక్టర్లకు కాల్ చేస్తున్నాం, అన్న ఏమైంది, మళ్ళీ ఎప్పుడు పిలుస్తారో ఎప్పుడు తెలుస్తుందని. సిక్స్టీ థౌజండ్ అప్లికేషన్స్ వచ్చిండే ఆ సినిమాకి. పదకొండు మంది మమ్మల్ని సెలెక్ట్ చేసిండ్రు, ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు. ఆపోజిట్ బ్యాచ్లో నేను, నవీన్ పోలిశెట్టి.
ఒక బ్యాచ్ ఆఫ్ అస్. ఆ cinema in a small way played a big role in our lives. I know how important an opportunity is. Dil Raju గారు ఇలా దిల్ రాజు dreams అని లాంచ్ చేస్తున్నా అని చెప్పినప్పుడు ఆయన ఆయనకు ఎందుకు చేయాలనిపించిందో నాకు తెలియదు, కానీ లక్షలాది మందికి ఈరోజు న్యూస్ బయటికి వచ్చినప్పుడు ఎంత ఎంత తృప్తిగా ఉంటుందో, ఎంత హోప్ ఇస్తుందో నాకు తెలుసు. ఈ ఆపర్చునిటీ గురించి చూస్తున్న ప్రతి ఒక్కడికి నా బెస్ట్ విషెస్. మీరందరూ హ్యాపీగా ఉండాలి. అప్లై చేసిన ప్రతి ఒక్కరికి బెస్ట్ ఆఫ్ లక్. దేవుడి ఆశ- ఆశీర్వాదాలు మీ మీద ఉండాలి, లక్ మీతో ఉండాలి. Even if even if one of your dream comes true, ఈ వెబ్సైట్ లాంచ్ చే చేయడం I think justified. ఒక్కరి డ్రీమ్ నిజమైనా చాలు. I think Dil Raju గారు will get lots of blessings. Already fourteen people డైరెక్టర్స్ని launch చేసిండ్రు. ఇప్పుడు ఇందులో నుంచి యాక్టర్స్, డైరెక్టర్స్, కెమెరామ్యాన్, ప్రొడ్యూసర్స్, ఎంతమంది dreams ఫుల్ఫిల్ అయినా it's it's a huge achievement. It is worth it. I hope I hope at least one of your dreams come true. And ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మీలో కూడా ఎవరైనా ఇట్లా స్టేజ్ మీద నిలబడి, అప్పుడు దిల్ రాజు గారు దిల్ రాజు dreams అని లాంచ్ చేసిండ్రు, Vijay Devarakonda వచ్చిండే, లాంచ్ చేసిండే, మేము చూసినాం, అప్లై చేసినాం, ఈరోజు ఇక్కడ ఉన్నామని మీరు కూడా స్పీచ్ ఇవ్వాలని, ఆ స్పీచ్ నేను నేను వినాలని ఎదురు చూస్తున్నా. ఆ స్పీచ్ విన్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నవ్వుతూ ఉంటా. I I I I'm waiting for that day. I hope all your dreams come true. Thank you Raju గారు for doing this for millions of us. Uh, Thank you so much. May God's blessings be with you. Thank you, thank you.